ఒక పల్లెటూరిలో ఏ చెట్టుకు కూడా ఆకులు లేవు. చెట్లన్నీ బట్టతలలా కనిపిస్తున్నాయి. ఇదంతా చూసిన చిచ్చుకాకి, లూసీ పావురం, తుని పిచ్చుక, చోటు చిలుక ఒక చర్చ పెట్టారు.
అబ్బబ్బబ్బా, ఏంటిది? మా ఇల్లు పగిలిపోయింది. లోపల వర్షం పడితే నా వడ్డీ లెక్కల పుస్తకాలన్నీ తడిసిపోతాయి. అప్పుడు నా వడ్డీ వ్యాపారం అంతా పోతుంది.
నా బట్టల షాపు పరిస్థితి కూడా అంతే చిచ్చు. ఆకాశం వైపు చూస్తే భయమేస్తుంది. ఈ చిల్లులు పడ్డ కప్పులతో ఇంట్లో నిద్ర కూడా పట్టట్లేదు. మనందరి బాధ ఒకటి. ఊరంతా చూస్తే ఒక్క ఆకు కూడా కనబడట్లేదు. ఉత్త పైకప్పు వేయాలంటే డబ్బులు లేవు. ఏం చేద్దాం, ఏం చేద్దాం తుని? తుని పిచ్చుక దీర్ఘంగా ఆలోచిస్తూ, మనకు ఈ ఊళ్ళో లేనివి బయట దొరికేవి ఏమైనా ఉన్నాయా?
ఆ ఉంది తుని, బద్ధకం, అది తప్ప ఇంకేం లేదు.
లూసీ పావురం కోపంగా, నువ్వు మారవు చిచ్చు, నువ్వు ఎప్పటికీ పిసినారివే. ముందు సమస్య ఏమిటో ఆలోచించు. సరే సరే, నా దగ్గర ఒక ఐడియా ఉంది. తుని పిచ్చుక ఐడియా ఏమిటంటే, పక్క ఊరికి వెళ్ళి అక్కడ దొరికే అరిటాకులతో ఇళ్ల పైకప్పులు వెయ్యాలి. కాని అక్కడికి వెళ్ళి ఆకులను కత్తిరించి తీసుకుని రావడానికి 2 రోజులు పడుతుంది. దాంతో ఆమె బుజ్జి పిచ్చుక బన్ను చిలుకను పిలిచి పని అప్పగించింది. బుజ్జి, బన్ను, మీరిద్దరూ రేపు తెల్లవారుజామున బయలుదేరి పక్క ఊరికి వెళ్ళండి. అక్కడ అరిటాకులు బాగా దొరుకుతాయి. వాటిని కత్తిరించి కట్టలు కట్టి తీసుకురండి. అరిటాకులా? అవి ఆకులా? అవేదో పెద్ద ప్లాస్టిక్ టార్పాలిన్ షీట్స్ లాగా ఉంటాయి కదా, వాటిని కత్తిరించాలా? బన్ను చిలుక నవ్వుతూ,
ఆహా బుజ్జి, అవేం కత్తిరించే పని లేదు. మనం వెళ్ళి వాటిని చూసి పట్టుకో అంటే అవి వాటంతట అవే వచ్చి నీ బ్యాగ్ లో పడిపోతాయి అనుకుంటాను.
బుజ్జి పిచ్చుక ఎగురుతూ,
నిజంగానా బనుక? అయితే ఇంకెందుకు ఆలస్యం, పదండి పోదాం.
తుని పిచ్చుక కోపంగా, అబ్బో మీ ఇద్దరి ఆశలు ఎందుకు బుజ్జి? నువ్వు ఎప్పుడు పెద్ద పనులను చిన్నదిగా చూస్తావు. వెళ్ళి కష్టపడి తీసుకురండి.
అంటే కష్టమంటేనే మా బుజ్జికి అలర్జీ. తనకి పాలు మాడిపోయినా పర్వాలేదు, కానీ 10 అడుగులు నడవాలంటే మాత్రం గిన్నెలు పట్టుకుని గిరగిరా తిరుగుతుంది.
బుజ్జి పిచ్చుక కోపంగా,
ఏయ్ బనుక, నేను సోమరిపోతును కాదు. నేను ఎనర్జీ కన్వర్సేషన్ స్పెషలిస్ట్ని. పని చేయకుండా డబ్బు సంపాదించే ఆలోచనలు నాకు చాలా త్వరగా వస్తాయి.
తుని పిచ్చుక తల పట్టుకుని, చాలు చాలు మీ స్పెషలిస్ట్ గోల. రేపు ఉదయం వెళ్ళకపోతే మీకు అన్నం పెట్టను చూడు. బన్ను చిలుక ఏకకంఠంతో,
అమ్మా అలా అనుకోండి, వెళ్తాం.
తుని పిచ్చుక చెప్పిన విధంగా బుజ్జి పిచ్చుక, బన్ను చిలుక ఇద్దరూ అరిటాకుల కోసం పక్క గ్రామానికి బయలుదేరారు. దారిలో వారు దాహం కోసం ఒక పెద్ద మర్రి చెట్టు కింద కూర్చున్నారు.
బుజ్జి, ఆకులు కోసి తెస్తే మా ఇంటి కప్పు బాగు చేసి అప్పుడు నేను నీకు పానీపూరి చేసి పెడతాను.
పానీపూరి? బన్ను, నువ్వు పానీపూరి గురించి చెప్పగానే నాకు అసలు దాహం వెయ్యట్లేదు.
ముందు ఆ దాహం గురించి పక్కన పెట్టు. మనకి అరటి తోట దొరకలేదు. ఎక్కడుందో ఆ తోట.
బుజ్జి పిచ్చుక చుట్టూ చూస్తూ, బనుక చూడు, అటు పక్క ఆకులు లేని చెట్లన్నీ మన ఊరి చెట్లే, ఇటు పక్క ఆకులున్న చెట్లన్నీ పక్క ఊరువే.
అద్భుతం బుజ్జి, నీ తెలివికి నా జోహార్లు. ఎందుకంటే మనం పక్క ఊర్లో ఉన్నాం కాబట్టి.
అవునా, నేను గొప్ప సైంటిస్ట్ అయ్యాననుకున్నాను. సరే, ఇక్కడ అరిటాకులు లేవు, మరేం చేద్దాం?
అటువైపు చూడ, ఆ కొండ దాటితే అరటి తోట ఉందని అనిపిస్తుంది. పద.
ఇద్దరూ ఆ కొండవైపు నడవడం మొదలుపెట్టారు. ఇద్దరూ కలిసి వెతకగా వారికి చివరికొక పెద్ద పచ్చటి అరటి తోట దొరికింది. ఆ తోటలో కొండంత ఆకులున్నాయి. కాని ఆ ఆకులను కోయడానికి కత్తెర దొరకలేదు. అమ్మా, ఇక్కడ ఆకులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక్కొక్కటి కోసి కట్టి కట్టి తీసుకురావడం అంటే నా వల్ల అయ్యే పని కాదు. బన్ను చిలుక,
ఈ బుజ్జిని తీసుకురావడం నా పొరపాటు. పర్లేదులే బుజ్జి, నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఏం ఐడియా? ఆకులు వాటంతటా అవే పడిపోతాయా?
లేదు, మనం ఒక పెద్ద అరిటాకును తీసుకొని దానిపై నిలబడి ఆ ఆకును మన ఊరి వైపు పంపమని అడుగుదాం. అది మనల్ని మోసుకుపోతుంది.
బుజ్జి పిచ్చుక పిచ్చిగా నవ్వుతూ, ఒరే పనుక, నీకు మరీ ఎక్కువైంది. ఇది సైన్స్ కాదు. సరే, కత్తెర లేదు, ఏం చేద్దాం?
నేను ఇంట్లో కత్తిరి తీసుకురావడం మర్చిపోయాను. నా దగ్గర ఒక ప్లాస్టిక్ స్కేల్ అయితే ఉంది, దాంతో ప్రయత్నిద్దామా?
స్కేల్తో ఆకులా? నువ్వు ఆకులు కాదు, ఆ స్కేల్ని కూడా విరక్కొట్టావు. నా ఆకలి కూడా పెరిగిపోతుంది. ఆ అరటి తోట చుట్టూ తిరుగుతూ ఉండగా వారికి దూరంగా మహీగ్రద్ద కనిపిస్తుంది. మహీగ్రద్ద కోళ్ల వ్యాపారం కోసం వచ్చుంటుంది. బుజ్జి పిచ్చుక ఉత్సాహంగా, పనుక, ఆ మహి అత్తని చూడు, తను చాలా తెలివైంది. తనకి కోళ్ల మీద ఉన్నట్టు ఆకుల మీద కూడా ఏదో ఒక తెలివి ఉంటుంది.
మహి అంటే ఇటు రండి.
మహీగ్రద్ద అటువైపు చూసి, ఆ ఏంటి బుజ్జి బన్ను, మీరిద్దరూ ఇక్కడ ఆకులు కోయడానికి వచ్చారా? ఈ అరటాకుల మీద మీ దృష్టి పడిందనుకుంటాను. అవునట, మా ఇంటి కప్పు పగిలిపోయింది. ఆకులు కోయడానికి కట్టలేదు, ఏం చేయాలో తెలియట్లేదు.
మహిగ్రద్ద నవ్వుతూ, ఆ మీ అమ్మ పంపిన పనికి కత్తెర కూడా ఇవ్వలేదా? మీ అమ్మ ఎంత పిసినారిదో.
అమ్మ పిసినారి కాదుట, వస్తువుల ఆదా నిపుణురాలు. తను కత్తెరను దాచిపెట్టింది, మళ్ళీ పాడు చేస్తామని. అత్త, మీరు కొంచెం సాయం చేయగలరా? కనీసం ఒక ఆకునైనా కోసివ్వండి.
ఆ సరే సరే, కోసిస్తారు. మహిగ్రద్ద కొన్ని ఆకులు కోసి వాటిని పెద్ద కట్టలుగా కట్టి ఇచ్చింది. ఆ ఆకులతో మంచి పైకప్పు వేయండి, మళ్ళీ వర్షంలో తడవద్దు.
చాలా ధన్యవాదాలత్త, మీ ఉపకారం మర్చిపోను. మీరు అడిగితే ఆ అరటి పండ్లను తెచ్చిస్తాను
అని బుజ్జి పిచ్చుక, బన్ను చిలుక ఆ ఆకుల కట్టలను మోసుకుని తమ గ్రామానికి వెళ్లారు. తుని పిచ్చుక, చోటు చిలుక, చిచ్చుకాకి, లూసి పావురం అందరూ వారి కోసం ఎదురు చూస్తున్నారు. అమ్మయ్య, మొత్తానికి తీసుకొచ్చారు. మీకోసం నిన్నటి నుండి ఆకలితో ఎదురు చూస్తున్నాను.
అసలు కట్టలు చూస్తే నాకే నవ్వొస్తుంది. ఆకలితో ఇల్లు వేయడమా? ఇది నా వడ్డీ లెక్కల పుస్తకాలు తడవకుండా కాపాడుతుందా?
చిచ్చు, ఆకైనా పర్వాలేదు, ఏదో ఒకటి ఉంటే చాలు. నువ్వు ముందు మీ ఇంటికి వెళ్ళి వేయించుకో. మీ ఇద్దరు పానీపూరి కోరిక తీరిందా లేదా?
చోటు అత్త, పానీపూరి ఆశ అడ్డం పెట్టుకుని కొండపై నుంచి దొర్లుకుంటూ వచ్చాను. ఆ పానీపూరి నాకు ఇప్పుడే కావాలి. అమ్మ, తన ఆకులు కోయడానికి ఎంత కష్టపడిందో తెలుసా? ఒక్క ఆకు కోసం ఆ మహిగ్రద్దను బతిమలాడింది. పనుక, నువ్వెందుకు ప్రతిదీ చెప్తావు? మా అమ్మకి తెలిస్తే నన్ను ఇంట్లో ఉంచదు.
ఏంటి, మహి సాయం చేసిందా? సరే పర్లేదు, ఇప్పుడైతే అందరం ఈ ఆకులతో పైకప్పు వేసుకుందాం. అందరూ కలిసి ఆ అరటి ఆకులతో ఇళ్ల పైకప్పులను వేయడం మొదలు పెడతారు. చిచ్చుకాకి మాత్రం తన పైకప్పు పగిలిపోయిన ప్లేస్లో కేవలం ఒక్క పెద్ద అరటి ఆకును మాత్రమే వేసింది. చిచ్చు, ఎందుకు ఒక్క ఆకు మాత్రమే వేశావు? ఇంకొన్ని ఆకులు తీసుకో. చిచ్చుకాకి కొనుకుతూ,
వద్దుతోనే నా ఆకులు డబ్బులు కమ్మేస్తాను. పైగా ఈ ఒక్క ఆకు నా వడ్డీ లెక్కల పుస్తకాలను కాపాడడానికి సరిపోతుంది.
పిసినారి కాకి ఇంట్లో ఉన్న 4 ఆకులు కూడా ఎవరికో అమ్మడానికి రెడీ అయింది.
నేను పిసనారిని కాదు, నేను నియమబద్ధమైన పొదుపరిని.
బుజ్జి పిచ్చుక చిచ్చుకాకిని చూసి నవ్వుతూ,
అత్త, నీ లెక్కల పుస్తకాలకి కరెన్సీ నోట్లని టార్పాలిన్ షీట్ లాగా వేయడం ఇంకా బెటర్. అదైతే వాటర్ ప్రూఫ్. బుజ్జే, నీ తెలివికి నా జోహార్లు. నువ్వు నా వడ్డీ వ్యాపారాన్ని నాశనం చేస్తావా?
అందరూ పైకప్పులు వేయడం పూర్తయింది. ఆ రోజు సాయంత్రం బాగా వర్షం పడడం మొదలుపెట్టింది. అందరూ తమ ఇళ్లలో సురక్షితంగా కూర్చున్నారు. కాని చిచ్చుకాకి ఇంటి నుండి పెద్ద శబ్దం వచ్చింది. అమ్మో, చిచ్చు ఇంటి దగ్గర నుండి శబ్దం వచ్చింది, వెళ్దాం పదా. ఆ ఒక్క ఆకు కప్పు మీద నిలబడలేకపోయిందేమో.
అందరూ కలిసి చిచ్చుకాకి ఇంటికి వెళ్లారు. వర్షం ఆ ఆకు చివర్ల నుండి లోపలికి కారుతోంది. చిచ్చుకాకి తడుస్తూ,
తుని, నా లెక్కల పుస్తకాలు తడిసిపోయాయి. ఇదంతా ఈ ఆకు వల్ల. ఈ ఒక్క ఆకు మోసం చేసింది నన్ను.
నువ్వు ఒక్కాకు వేసుకుంటే అది మోసం చేయకుండా నిన్ను కాపాడుతుందా? అయ్యో చిచ్చు, నీ వడ్డీ లెక్కలన్నీ పోయాయనుకుంటాను. చిచ్చుకాకి ఏడుస్తూ,
నా డబ్బులు పోయాయి, నా వ్యాపారం అంతా పోయింది, నేను రోడ్డున పడిపోతాను.
బుజ్జి పిచ్చుక నవ్వుతూ, అట్ట నీకిదంతా ఎందుకు? నువ్వు ఒక పని చెయ్యి, నీ ఇంటి కప్పు మీద ఇంకొక అరిటాకేసుకుంటే అది పడిపోదు.
బుజ్జే, ఆ అత్తకి బుద్ధి రాలేదనుకుంటాను. ఆ ఇంకొక ఆకు వేస్తే ఆ ఒక్క ఆకు కూడా ఎత్తుకుపోయి అత్త మళ్ళీ అమ్మేస్తుంది.
చిచ్చుకాకి కోపంగా,
ఏయ్, నువ్వు నన్ను పిసినారిని అంటున్నావా?
చిచ్చుకాకి పిసినారితనం చూసి అందరూ నవ్వుకున్నారు. ఆ తర్వాత తుని పిచ్చుక చోటు చిలుక కలిసి చిచ్చుకాకి ఇంటికి ఇంకొన్ని ఆకులు వేసి పైకప్పును గట్టిగా వేశారు. చిచ్చు చూడు, ఇప్పుడు వర్షం పడట్లేదు. నువ్వు ఎప్పుడూ పిసినారిగా ఉండొద్దు. చిచ్చుకాకి నవ్వుతూ,
అవును తుని, మీ అందరి వల్ల నాకు ఒక పెద్ద హెల్ప్ అయ్యింది. నేను నా వడ్డీ లెక్కల పుస్తకాలను కాపాడుకుంటాను.
బుజ్జి పిచ్చుక చిచ్చుకాకిని చూసి నవ్వుతూ, అట్ట నువ్వు ఈరోజు లెక్కల పుస్తకాల కన్నా ఆ అరిటాకుల విలువ ఎక్కువ అని తెలుసుకున్నావు. బన్ను చిలుక నవ్వుతూ,
చిచ్చు అత్త, నువ్వు ఒక పిసినారివి కాదు, ఒక ఫ్రీ స్టైల్ ఆర్కిటిస్ట్వే.
ఈ కథలోని నీతేంటంటే, కష్టపడి సంపాదించిన దాన్ని సరైన సమయానికి ఉపయోగించుకోకపోతే అది లేనట్లే. మరియు డబ్బును దాచుకోవడం ఎంత ముఖ్యమో ఇతరులకు సహాయం చేయడం కూడా అంతే ముఖ్యం. ఒకరోజు ఉదయాన్నే సూర్యకిరణాలు కిటికీలో నుండి లోపలికి తొంగి చూస్తూ ఉండగా చిచ్చుకాకి నిద్రలేచింది. స్నానం చేసొచ్చి బీరువా తెరిచింది. అందులో ఉన్న బంగారు నగల పెట్టెను బయటకు తీసింది. 10 తులాల గొలుసును మెడలో వేసుకుంది. చేతిలో ఉంగరాలు పెట్టుకుంది. ఖరీదైన కళ్ళజోడు తగిలించుకొని,
ఆహా, నా అంత అందగత్తె ఐశ్వర్యవంతురాలు ఏ ఊర్లోనే లేదు
అని తనలో తానే గర్వంగా అనుకుంది. ఇంతలో ఆమె కొడుకు చిన్నుకాకి నిద్రలేచి హాల్లోకి వచ్చాడు. తల్లి అలంకారం చూసి విసుగ్గా నవ్వాడు.
అమ్మో, మళ్ళీ మొదలు పెట్టావా? రోజు ఇదే పనా? ఈ బంగారం అంతా వేసుకుని బయటకు వెళ్ళి గొప్పలు చెప్పుకోవడం. ఎవరైనా అవసరంలో ఉండి సహాయం అడిగితే మాత్రం నీ దగ్గర చిల్లి గవ్వలేనట్టు నటిస్తావు. ఎందుకమ్మా, మనశ్శాంతిగా ఉండొచ్చు కదా.
ఓరి పిచ్చివాడా, నీకేం తెలుసురా లోకం గురించి? మన ఊరికి రోజు పక్క ఊరి వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు. వాళ్ళకు మనం ఎలాంటి వాళ్ళమో తెలియాలి కదా. నన్ను ఇలా చూస్తేనే కదా చిచ్చుకాకి కుటుంబం చాలా పెద్దది, పలుకుబడి ఉన్నది అని అనుకుంటారు. రేపు నీ పెళ్లికి మంచి సంబంధం వస్తుంది. మనం ఉన్న వాళ్ళమని తెలిస్తే కట్నం కూడా బాగా ఇస్తారు.
చిన్నుకాకి కోపంగా,
అమ్మా, మళ్ళీ అదే మాట అంటావు. కట్నం తీసుకునేవాడు గాడిదతో సమానం అంటారు. నాకు అలాంటి పెళ్ళొద్దు, కట్నం అసలే వద్దు. నాకు కాబోయే భార్య గుణం మంచిదైతే చాలు.
బయట వాళ్ళు 100 చెబుతారు. నీ ఆదర్శాలు నీ దగ్గరే పెట్టుకోరా. రేపు మన దగ్గర డబ్బు లేకపోతే ఏ సమాజం మనల్ని కనీసం మనుషులుగా కూడా చూడదు. మన వంశం పరువు ఏమవ్వాలి? సరేసరేలే, నీతో వాదించే ఓపిక నాకు లేదు, కానీ నేను అలా లూసి పావురం టీ కొట్టు దగ్గరికి వెళ్ళొస్తాను
అని చెప్పి టీకని బయటికి నడిచింది. లూసీ పావురం టీ కొట్టు ఊరి మధ్యలో ఉండేది. అక్కడికి ఊరి వాళ్ళందరూ చేరి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చిచ్చుకాకి అడుగు పెట్టగానే లూసీ తనలో తాను విసుక్కుంది. వచ్చిందండి మహారాణి, రూపాయికి తక్క రూబాబుకి ఎక్క. ఈవిడ గొడవ పడలేక చూస్తున్నారు. టీ తాగుతుంది కాని డబ్బులు మాత్రం ఇవ్వదు. చిచ్చుకాకి ఒక కుర్చీలో దర్జాగా కూర్చొని,
లూసీ, ఒక మంచి స్ట్రాంగ్ టీ ఇవ్వ, తల నొప్పితో చచ్చిపోతున్నాను అనుకో.
లూసీ టీ తెచ్చి ఇచ్చింది. చిచ్చు టీ తాగుతూ అక్కడున్న చోటు చిలుక ఆమె కొడుకు బన్ను చిలుకతో కబుర్లు మొదలుపెట్టింది.
ఏవే చోటు, నీ కొడుకు బన్నుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నావా? నా కొడుకు చిన్నుకైతే బోలెడు సంబంధాలు వస్తున్నాయి. కనీసం 50 లక్షల కట్నం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు తెలుసా?
చోటు చిలుక నిట్టూరుస్తూ,
అయ్యో, మాకెక్కడ వక్క, ఉన్నంతలో మంచి పిల్ల దొరికితే చాలు అనుకుంటున్నాం.
ఇంతలో అటుగా వెళ్తున్న మహీగ్రద్ద చిచ్చుకాకిని చూసి ఆగింది. మహీగ్రద్ద ఆ ఊర్లో ఒక పెద్ద స్కూల్ నడుపుతూ ఉండేది. ఓ చిచ్చుగారు, నమస్కారం. ఈ రోజు చాలా అందంగా ప్రకాశవంతంగా ఉన్నారు. మీ మెడలో హారం, చేతి ఉంగరాలు మిలమిల మెరిసిపోతున్నాయి. చిచ్చుకాకి గర్వంగా నవ్వి,
అవన్నీ సరే కాని నీకేం కావాలి మహి? అలా అడిగావంటే ఏదో అవసరం ఉన్నట్టే ఉంది.
మహీగ్రద్ద మొహమాట పడుతూ, అదే చిచ్చు, కొంచెం ఇబ్బందిగా ఉంది అడగడానికి. మా స్కూల్ భవనం కొంచెం పాత పడింది. వర్షాకాలంలో పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని బాగు చేయడానికి ఒక 10,000 తక్కువయ్యాయి. నువ్వేమైనా సహాయం చేయగలవా? నెల రోజుల్లో తిరిగి ఇచ్చేస్తాను. 10,000 అనే మాట వినగానే చిచ్చుకాకి గుండె ఆగినంత పనైంది. కాని బయటకు కనబడనీయకుండా ఒక అద్భుతమైన నటన మొదలుపెట్టింది. చిచ్చుకాకి జాలి నటిస్తూ,
అయ్యో మహి, ఎంత మాట అన్నావు. 10,000ఏనా? లక్ష అడిగినా ఇచ్చేదాన్ని. కానీ ఏం చేయను, మొన్ననే పొలం అమ్మిన డబ్బులన్నీ బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. అవి ఇప్పుడు తీయాలంటే చాలా నష్టం వస్తుంది. చాలా మంది అడుగుతున్నారు, కానీ నువ్వంటే నాకు ప్రత్యేకం కదా, అందుకే నీకే చెబుతున్నా. వచ్చే వారం నాకు కౌలు డబ్బులు రాబోతున్నాయి. అవి నా చేతికి రాగానే మొట్టమొదట నీకే ఫోన్ చేసి పిలిచి మరీ ఇస్తాను, సరేనా?
మహిగ్రద్ద నమ్మకంతో, చాలా thanks చిచ్చు, నువ్వు తప్పకుండా సహాయం చేస్తావని నాకు తెలుసు.
సరే, నాకు పనుంది
అని చిచ్చుకాకి అక్కడి నుండి లేచింది. చిచ్చుగారు, టీ డబ్బులండి. ఆ మాటలు తన చెవిన పడనట్టే చిచ్చు గర్వంగా నడుచుకుంటూ వెళ్లిపోయింది. రోజులు గడుస్తూ ఉన్నాయి.
చిచ్చుకాకి పిసినరితనం, గొప్పలు చెప్పుకోవడం ఎక్కువైపోయాయి. ఆమె కొడుకు చిన్నుకి తల్లి ప్రవర్తనతో విసుగొచ్చి ఆమెతో మాట్లాడటమే మానేశాడు. ఒకరోజు మధ్యాహ్నం చిచ్చుకాకి ఇంట్లో పడుకునుండగా ఆమె ఫోన్ మోగింది. ఒక కొత్త నెంబర్ నుండి కాల్ వస్తుంది.
హలో, ఎవరు?
ఒక అపరిచితుడు చాలా మర్యాదగా,
నమస్కారం అండి, మేము నేషనల్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం నుండి మాట్లాడుతున్నాం. మీరు మా బ్యాంకులో చాలా కాలంగా ఖాతాదారుగా ఉన్నందుకు మీకు 10 లక్షల రూపాయల లాటరీ తగిలింది. Congrats madam.
10 లక్షలు అనే మాట వినగానే చిచ్చుకాకి ఆనందంతో ఊపిరాడలేదు. చిచ్చుకాకి ఆతృతగా,
నిజంగానా? 10 లక్షలా? నాకేనా?
అవును మేడం, మీకే. ఇప్పుడు మేము మీకు ఒక మెసేజ్ పంపిస్తాం. అందులో ఒక లింక్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ వివరాలు నింపగానే 5 నిమిషాల్లో 10 లక్షల రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతాయి.
చిచ్చుకాకి ఆనందానికి అవధులే లేవు. అత్యాశ ఆమె కళ్ళను కమ్మేసింది. ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఫోన్కు వచ్చిన మెసేజ్లోని లింకును నొక్కేసింది. తన బ్యాంక్ వివరాలు, పాస్వర్డ్స్ అన్నీ అందులో నింపేసింది. అంతే, మరుక్షణంలో ఆమె ఫోన్కు ఒక మెసేజ్ వచ్చింది. మీ ఖాతా నుండి 5 లక్షల రూపాయలు డెబిట్ చేయబడ్డాయి. ఆ మెసేజ్ చూసి చిచ్చుకాకి గుండె ఆగినంత పనైంది.
ఏంటిది, డబ్బులు రావడం కాదు, ఉన్న డబ్బులు పోతున్నా ఏంటి?
ఆమె కంగారుతో ఫోన్ రిఫ్రెష్ చేసేలోపే ఇంకో మెసేజ్. ఆమె అకౌంట్లో ఉన్న డబ్బు మొత్తం 0 అయిపోయింది. చిచ్చుకాకి గట్టిగా అరుస్తూ,
అయ్యో, నా డబ్బు, నా డబ్బంతా పోయింది.
ఆమె అరుపులకు చిన్నుకాకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. జరిగిన విషయం తెలుసుకుని తల పట్టుకున్నాడు. చిన్నుకాకి కోపంగా, బాధగా,
ఎంత చెప్పినా విన్నావమ్మా, ఇలాంటి లింకులు నొక్కొద్దని, ఎవరికి బ్యాంకుల వివరాలు చెప్పొద్దని రోజు పేపర్లలో టీవీలలో చెబుతూనే ఉంటారు. నీ అత్యాశ వల్లే ఇదంతా జరిగింది. నీ జీవితాంతం కష్టపడి కూడబెట్టిన డబ్బంతా ఒక్క నిమిషంలో పోగొట్టుకున్నావు.
చిచ్చుకాకి స్పృహ తప్పి కింద పడిపోయింది. ఆ క్షణం నుండి ఆమె జీవితం తలకిందులైంది. రోజుల తరబడి మంచం దిగలేదు, అన్నమూ తినలేదు. ఒకప్పుడు బంగారంతో మెరిసిపోయిన ఆమె శరీరం ఇప్పుడు కళాహీనంగా మారింది. తన డబ్బంతా పోయిందని, తాను బికారిగా మారిపోయానని కుమిలి కుమిలి ఏడ్చింది. ఊర్లో ఈ విషయం తెలిసి అందరూ ఆమెను చూసి జాలిపడసాగారు. తల్లి పరిస్థితి చూసి చిన్నుకాకి హృదయం ద్రవించింది. ఎంతైనా కన్నతల్లి కదా. చిన్నుకాకి తల్లి దగ్గర కూర్చుని ప్రేమగా,
అమ్మో, ఇంకా ఎంతకాలం ఇలా ఏడుస్తూ కూర్చుంటావు? డబ్బు పోతే పోయింది, ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. నువ్వు ఇలా ఉంటే నేను చూడలేకపోతున్నాను. దయచేసి ధైర్యం తెచ్చుకో అమ్మా.
చిచ్చుకాకి ఏడుస్తూ,
డబ్బు పోతే పోయిందా, అంత తేలిగ్గా అన్నావురా. నా జీవితం అంతా దానికోసమే బ్రతికాను. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు. నేనెలా బ్రతకాలి? నాకు పొలం పని రాదు, ఏ పని చేత కాదు. నేను చచ్చిపోవడమే మంచిది.
ఛీ, అలాంటి మాటలు మాట్లాడకమ్మా. నీకు ఒక గొప్ప వరం ఉంది, నువ్వు దాన్ని మర్చిపోయావు.
చిచ్చుకాకి ఆశ్చర్యంగా,
నాకు వరమా? ఏంటది?
నువ్వు అద్భుతంగా దోశలు వేస్తావు కదమ్మా. చిన్నప్పుడు నువ్వు వేసిన దోశల రుచి ఇప్పటికీ నా నాలుకపై అలాగే ఉంది. ఆ రుచి ప్రపంచంలో మరెక్కడా దొరకదు. మనం ఒక చిన్న దోశల బండి పెడదాం. నీ చేతి రుచితో మళ్ళీ డబ్బు సంపాదించు. డబ్బు వచ్చాక ఒక పెద్ద హోటల్ కూడా కడదాం.
కొడుకు మాటలు చిచ్చుకాకిలో ఒక కొత్త ఆశను చిగురింపజేశాయి. మొదట నామూషిగా అనిపించినా బ్రతకాలంటే ఏదో ఒక పని చెయ్యక తప్పదని గ్రహించింది. మరుసటి రోజే చిన్నుకాకి సహాయంతో ఊరి చివర ఒక పెద్ద చెట్టు కింద ఒక చిన్న బండి ఏర్పాటు చేసుకుంది. అయితే చిచ్చుకాకి బుద్ధి మారినా ఆమెలోని పిసినారితనం మాత్రం పోలేదు. అది ఆమె వ్యాపారంలో ఒక కొత్త రూపం సంతరించుకుంది. గ్యాస్ బండకు డబ్బులు ఖర్చవుతాయని పాతకాలం నాటి కట్టెల పొయ్యిని ఏర్పాటు చేసుకుంది. ప్లేట్లలో దోశలిస్తే వాటిని కడగడానికి సబ్బు నీళ్లు ఖర్చవుతాయని దగ్గర్లోని అడవికి వెళ్లి అరిటాకులు కోసుకొచ్చి వాటిలో దోశలు వడ్డించడం మొదలుపెట్టింది. చట్నీలో పల్లీలు పుట్నాలు ఎక్కువ వేస్తే ఖర్చవుతుందని కూరగాయల తొక్కలతో రుచికరమైన చట్నీ చేయడం నేర్చుకుంది. మొదట ఊరి జనం ఆమెను చూసి నవ్వారు. చిచ్చుకాకి గతి ఇలా అయిందేంటి అని గుసగుసలాడారు. కాని ఒక్కసారి ఆమె దోశ రుచి చూశాక అందరి నోళ్లు మూతపడ్డాయి. కట్టెల పొయ్యి మీద కాలిన దోశలు కరకరలాడుతూ అద్భుతమైన రుచినిచ్చేవి. అరిటాకుల్లో తినడం ఒక కొత్త అనుభూతినిచ్చింది. ఆమె చట్నీ రుచి ఊరంతా పాకిపోయింది. తక్కువ ధరకి రుచికరమైన శుభ్రమైన దోశలు దొరుకుతూ ఉండడంతో ఆమె బండికి గిరాకీ పెరిగింది. తుని పిచ్చుక లూసీ పౌరం మహీగ్రద్ద ఒకప్పుడు తనని చూసి అసూయపడినా తన చేతిలో మోసపోయిన వాళ్ళందరూ ఇప్పుడు ఆమె కస్టమర్లుగా మారారు. చిచ్చుకాకి రోజూ కష్టపడి పనిచేసేది, డబ్బు సంపాదించేది. కాని ఇప్పుడు ఆ డబ్బును బీరువాలో దాచుకోవడానికి కాదు, తన కొడుకు చెప్పినట్టు ఒక పెద్ద హోటల్ కట్టాలనే కలతో దాచుకునేది. ఆమెలో పిసినారితనం పోలేదు. కాని అదిప్పుడు ఒక నిర్మాణాత్మక శక్తిగా మారింది. డబ్బును వృధా చేయకూడదనే ఆమె తత్వం ఆమె వ్యాపారాన్ని లాభాల బాట పట్టించింది. చిన్నుకాకి తన తల్లిలో వచ్చిన మార్పును చూసి గర్వపడ్డాడు. ఒకప్పుడు బంగారంతో వచ్చిన గౌరవం కంటే ఇప్పుడు చెమట చుక్కలతో సంపాదించుకుంటున్న గౌరవం గొప్పదని చిచ్చుకాకి గ్రహించింది.